ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. సహజంగా ఏ మేధావైనా సరే బాధితుల పక్షాన ఉంటారు, నిందితుల పక్షాన ఉండరు. కానీ నిన్న మాజీ ఎంపీ మేధావిగా చెప్పబడేటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ మీడియా ముందుకు వచ్చారు. రకరకాల విషయాల మీద తన అభిప్రాయాన్ని వెల్లడించారు. అదే క్రమంలో ఈ మధ్య కాలంలో అరెస్ట్ అయినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ విషయంలో మాత్రం తన సానుభూతిని చూపించే ప్రయత్నం చేశారు. ఇంతకీ ఆ ఐపీఎస్ ఆఫీసర్ అరెస్ట్ అయింది ఏవి కేసులో అంటే, ఒక మహిళని ఆ చట్ట విరుద్ధంగా అక్రమంగా అరెస్ట్ చేసి వేధించిన కేసులో ఆయన అదుపులో తీసుకోవడం జరిగింది. మరి ఆ కేసులో బాధితురాల పక్షాన కాకుండా ఆ పోలీస్ ఆఫీసర్ పక్షాన ఉండాల్సిన అవసరం ఆ మాజీ ఎంపీకి, ఆ మేధావికి ఎందుకు వచ్చింది? ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ అలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఆ విషయాల మీద మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడిన మాటని మీరు ఏ రకంగా విశ్లేషిస్తారు?
ఉండవల్లి అరుణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ఎంపీ గారు అరెస్టు కాబడ్డ పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ ఆఫీసర్ని జైల్లో కలవటం, కలిసిన తర్వాత ప్రెస్ మీడియాలో కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మీరు అన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్ పిఎస్ఆర్ ఆంజనేయులు పక్షాన ఉన్నాడు అని. నేనేమంటానంటే ఆయన మాట్లాడిన మాటలు ఆయనకి క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును,
ఒకటి. రెండోది, కలవటం వెనక రకరకాల వ్యూహం ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా కాలం నుంచి కనుమరుగైపోయిన మాజీ ఎంపీ. గతంలో ఎప్పుడు ప్రెస్ మీడియాలో మాట్లాడినా కూడా మార్గదర్శి చిట్ ఫండ్, ఈనాడు, రామోజీరావు ఈ తప్ప వేరేది మాట్లాడేవాడు కాదు. సరే, ఇప్పుడు చాలా కాలం నుంచి దూరంగా ఉన్నాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలా వేద వినయ విధేయుడు. అదే పరంపరలో జగన్ గారికి కూడా మంచి అభిమాని. ఇప్పుడు కలవటం ఓకే, కలిస్తే కలిశాడు. కలవటానికి ముందు ఫోన్ చేసి మాట్లాడానని చెప్పాడు ఆయన. మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఫోన్ ఇచ్చి ఆయనకి మాట్లాడే సదుపాయం ఉండవల్లి అరుణ్ కుమార్తో మాట్లాడే అవకాశం ఎవరిచ్చారు? అది అలో చేస్తారా రిమాండ్ ఖైదీకి?
పిఎస్ఆర్ ఆంజనేయులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో ఫోన్లో మాట్లాడారు.
ఫోన్లో మాట్లాడానని ఆయనే చెప్పాడు, నేను చెప్పింది కాదు. కలవటానికి వెళ్ళే ముందు నేను వస్తున్నాను జైలుకని ఫోన్లో మాట్లాడాడంట. మరి ఆ అవకాశం ఉందా వేరే రిమాండ్ ఖైదీలకు కూడా అది ఉంటుందా? మరి ఈయనకి ఎట్లా వచ్చింది? రెండోది, పిఎస్ఆర్ ఆంజనేయులు మాజీ ఐపీఎస్ అధికారి అరెస్ట్ కాబడిన కేసు పరంపరని ప్రజల దృష్టిని డైవర్ట్ చేసే విధంగా, డైల్యూట్ చేసే విధంగా ఆయన ఆ కేసుని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. కాదంబరి జత్వానీ కేసు అక్రమ arrest, detention forty three days with parents, torture, మరీ ముఖ్యంగా ఒక ఆడ మనిషి ఏజ్ ఏజ్డ్ అయిన తల్లిదండ్రులను తీసుకొచ్చి అక్రమ నిర్బంధించింది. అది కూడా ఎక్కడ? విజయవాడలో వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో, స్టేషన్లో కూడా కాదు. నలభై మూడు రోజులు మహిళ అని చూడకుండా కూడా శానిటరీ ప్యాడ్స్ కూడా అందించకుండా హింసించిన పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఈయన సమర్థించడం ఎంతవరకు కరెక్టు? అంటే ప్రజల్ని డైవర్షన్ చేసి ఆయన సమర్థించి క్లీన్ చిట్ ఇవ్వడానికి ఈయన ఎవరు? రెండోది, ఆయన మీద పెట్టిన సెక్షన్స్ కరెక్ట్ కాదని ఏదో కొద్ది చూసి చదివి చెప్పాడు. సెక్షన్స్ కరెక్టా కరెక్ట్ కాదా అని చెప్పడానికి ఆయన ఎవరు, మీరెవరు? కోర్టు డిసైడ్ చేస్తుంది కరెక్టా కరెక్టా కాదా అని.
ఆయన రిమాండ్ పంపించేటప్పుడు ఆ సెక్షన్స్ అన్ని కోర్టు చూసుంటుందిగా.
అది కదా డిసైడ్ చేయాల్సింది ఎవరెక్కడా, ఈయన కాదు కదా.
అవును.
మూడో అంశం, ఉండవల్లి అరుణ్ కుమార్ ఎందుకు కలవాల్సి వచ్చిందంటే మంచి ఫ్రెండ్ అని చెప్పాడు. ఫ్రెండ్ ఫ్యామిలీ రిలేషన్ అంతవరకు ఓకే. కానీ కలిసిన తర్వాత ఆయన మాట్లాడిన మాటల్లో ఇంకొక పాయింట్ ఏమంటే, ఉండ పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రముఖ దర్శకుడు జంధ్యాల గారి దగ్గర చుట్టం, తోడలుడో షడ్డుగుడో ఏదో చెప్పాడు.
ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు.
ఎస్, జంధ్యాల గారు ప్రముఖ దర్శకులు అప్పట్లో.
అవును అవును.
ఈ ప్రస్తావన తీసుకురావటం వల్ల బ్రాహ్మణ కమ్యూనిటీని జైల్లో పెట్టారు అని కుల మత విద్వేషాలు రెచ్చగొట్టడం అని నాకు అనిపించింది.
అది అవసరం లేదు, ఎవరికి చుట్టం ఎవరికి పట్టం అవసరం
అది ప్రస్తావించాల్సిన అవసరం ఏంటి అంటే ఇండైరెక్ట్గా ఇంజెక్షన్ చేస్తున్నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి
అంటే సార్ విషయం ఏంటంటే ఈ కేసులో ఈయన అమాయకుడు, నోట్లో ఏలు పెట్టుకుని చూసేవాడు తప్ప ఏమీ తెలియదు, ఒక అమ్మాయిని అదుపులో తీసుకోవటం ఏం చేయలేదు, ఇలాంటివి చెప్పి ఏమైనా బాగుండేది. కానీ పలానాలో చుట్టం, పలానాలో పట్టం, ఇవన్నీ ఎందుకు?
కుల విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గడిచిన కొన్ని రోజులుగా మనం sequence example one, pastor Praveen హత్య కేసులో కుల మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారా లేదా? హత్య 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 అని రోడ్డు యాక్సిడెంట్ని పట్టుకొని అది కుల విద్వేషాలు రెచ్చగొట్టడం అంటే అది. రెండోది, గోవులు ఎక్కడో చనిపోయిన ఫోటోలు తీసుకొచ్చి తిరుమలకు సంబంధించిన గోవులు చనిపోయి అని మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారా లేదా? మూడోది, గోదావరి జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండేసి చెప్పులు దండేశారు ఎన్డీఏ గవర్నమెంట్లో అంబేద్కర్ అవమానపరిచారు, బీసీలు ఎస్సీలను అవమానపరిచారని గోల గోల చేశాడు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే అది ఆ దండేసింది ఆయన, గోల చేసింది ఆయన.
<laughs>
ఈ ఎగ్జాంపుల్ వన్ టూ త్రీ ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. వీటిని ఆధారంగా చేసుకొని ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు కలిసిన తర్వాత ఈయన మాట్లాడిన మాటలు ఇది విద్వేషాలను రెచ్చగొట్టడం కాదా? నెక్స్ట్ వ్యూహం,
నేను నిజంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు బయటకు వచ్చారంటే రెండు మూడు విషయాల మీద మాట్లాడతానని అనుకున్నాను సార్. ఏంది అంటే, ఒకటి, ఎప్పుడూ లేని విధంగా ఐపీఎస్ అధికారులు అరెస్ట్ కావాల్సిన పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటే గతంలో ఐఏఎస్ ఆఫీసర్లు అరెస్ట్ అయ్యారు, శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు మీకు తెలుసు. తర్వాత ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు అదుపులో, పోలీస్ అదుపులో ముగ్గురు సస్పెండ్ కావటం, ఒకరు అరెస్ట్ కావటం జరగటం, ఈ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కారకులయ్యారనేది ఒక విషయం. తర్వాత గోవుల పేరుతో వైసీపీ చేసిన రాజకీయం, మత విద్వేషాన్ని రెచ్చగొడుతూ ప్రవీణ్ పగడాల ఇష్యూను వాడుకున్నటువంటి వైనం అనేది సొంత కుటుంబ సభ్యులు కూడా ఆగండి దండం పెడతాం మీరు రాజకీయం చేయకండి అని వైసీపీని వేడుకున్న పరిస్థితి కదా. ఇదన్నిటి మీద మాట్లాడతారేమో అనుకున్నా కానీ వీటన్నిటి మీద మర్చిపోయి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని మీరు అన్న సీతారామాంజనేయుని వెనకేసుకొచ్చే ప్రయత్నం ఎలా చూడాలి అసలు?
సీతారామాంజనేయుల బ్యాక్గ్రౌండ్ ఏంటి? కాదంబరి జత్వానీ కేసు ఎంత తీవ్రమైన కేసు, ఇప్పుడు జనవరి ముప్పయో తారీఖు సీఎంఓ ఆఫీస్లో, సీఎం ఆఫీస్లో పిఎస్ఆర్ ఆంజనేయుల నేతృత్వంలో సకల శాఖ మంత్రి ఆధ్వర్యంలో క్రాంతి కాంతిరాణా టాటా గున్ని విశాల్ గున్నిని పిలిచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆమెను వెళ్ళి ముంబై తోలుకురమ్మని చెప్పింది ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు. జనవరి ముప్పై. కాదంబరి జత్వానీ మీద కుక్కల విద్యాసాగర్ విజయవాడ ఇబ్రహీంపట్నంలో కేసు ఫైల్ చేసింది ఫిబ్రవరి రెండో తారీఖు మార్నింగ్ సిక్స్ థర్టీకి. వీళ్ళు ఫ్లైట్లో వెళ్ళింది ఫిబ్రవరి రెండో తారీఖు మార్నింగ్ సెవెన్ థర్టీ ఫ్లైట్.
ఎయిర్పోర్ట్లోకి గంట ముందు వెళ్ళారు, అంటే కేసు పెట్టకముందు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయారా?
ఎలా ఎలా అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖే టికెట్లు బుక్ చేశారు, కేసు ఫైల్ అయింది ఫిబ్రవరి రెండో తారీఖు.
అదే అవును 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 అవును
ఎలా తీసుకొచ్చారు?
అంటే వాళ్ళకి కల వచ్చింది లేండి సార్, రేపు జత్వాని మీద కుక్కల విద్యాసాగర్ అని ఒక వ్యక్తి వచ్చి కేసు పెడతారు, వాళ్ళ కల వచ్చింది.
నేను అనేది ఇవి సక్రమమా అక్రమమా? రెండోది, ఉండవల్లి అరుణ్ కుమార్ దాన్ని డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అదేదో సక్రమమైన కేసు విచారణ చేశారని. ఎట్లా సక్రమం అని నేను అడుగుతున్నా. నలభై మూడు రోజులు ఉంచొచ్చా విటిపిఎస్ గెస్ట్ హౌస్లో? ఏ విధంగా సక్రమం? రెండో అంశం. ఇంకొక అంశం, జగన్ రెడ్డి గారు ఈయన రాయభారానికా రాయ బేరానికి పంపించాడు ఆ పిఎస్ఆర్ ఆంజనేయుల దగ్గరికి?
ఓహో, ఆయన అప్రూవర్గా మారి జగన్మోహన్ ఇరిచు ఇరికించకుండా లోపల బేరసారాల కోసం పంపించాడు, రాయబారాల కోసం పంపించాడు మీ అనుమానం?
ఎస్, అందుకే నేను రకరకాల యాంగిల్లో దీన్ని చూడవలసి ఉంటుంది అంటున్నా.
చాలా valid point sir.
ఎందుకు ఎందుకు ఈయన వెళ్ళాడు? వెళ్ళిన తర్వాత ఈయన మాట్లాడిన మాటల్లో డిఫరెంట్ వివిధ రకాల కోణాల్లో దీన్ని చూడవలసి ఉంటుంది. ఈ ఏ రాయబారం లేకపోతే ఈయన మాట్లాడిన మాటలు అన్నీ ఫాల్స్, డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్, జనాన్ని తప్పుదోవ పట్టించే విధంగా. మరి ముఖ్యంగా పిఎస్ఆర్ ఆంజనేయులు గొప్ప వ్యక్తి, బాగా అంటే ఆయన విధి నిర్వహణ చేశాడు అన్నారు. మరి అదే పిఎస్ఆర్ ఆంజనేయుల మీద ఆడవాళ్ళని హరాస్మెంట్ చేశాడని అభియోగాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, విజయవాడలో డాక్టర్, లేడీ డాక్టర్ని ఒక ఆమెని అభియోగం ఉంది. కర్నూలు ఎస్పీగా పనిచేపినాడు సంధ్య అనే ఒక ఆమె మీద అభియోగాలు ఉంది. ఈయన పంద్రా ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం రోజు మందు పార్టీ చేశాడని ఒక అభియోగం ఉంది. ఈయన బిహేవియర్కి కోర్టులో, హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఫుల్ డే నుంచోబెట్టి పనిష్మెంట్ ఇచ్చిన కేసులు ఉన్నాయి. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఈయన సెక్రటరీగా విధి నిర్వహణ చేసినప్పుడు డిజిటల్ ఎవాల్యుయేషన్ పేరుతో ఆంధ్ర రాష్ట్ర ఖజానాకి సంబంధించిన ఆరు కోట్ల రూపాయలని హాయ్లాండ్ అనే రిసార్ట్లో ఎందుకు ఖర్చు పెట్టి డిజిటల్ ఎవాల్యుయేషన్ చేశారు? అధికార దుర్వినియోగం, ప్రభుత్వ సొమ్ము లూటీ కాదా? ఇన్ని కేసులు పరంపర ఆయన మీద ఉన్నప్పుడు, ఇన్ని అలిగేషన్స్ అభియోగాలు ఉన్నప్పుడు ఈరోజు ఉండవల్లి అరుణ్ కుమార్ పబ్లిక్ని, ప్రజల్ని డైవర్షన్ చేసే విధంగా, రెచ్చగొట్టే విధంగా, అంటే వివిధ రకాల కోణాల్లో ఈయన మాట్లాడుతున్నాడు. అది జగన్ రెడ్డి గారి వ్యూహంలో పావులో ఈయన ఒక పావు అయ్యాడా ఆయన ఆడిన స్కెచ్లో అనేది కూడా నాకు అనుమానంగా ఉంది.
Yeah, thank you sir.